నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాళీమాత ఉపాసకురాలు శ్రీ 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 సింధు మాతాజీ అమ్మగారు. ఇప్పుడు అమ్మగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, అక్షయ తృతీయ రాబోతోంది ఈ మాసంలో.
హ్మ్.
చాలా మంది చెప్తుంటారు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే మనకు మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటూ ఉంటాం, కలిసి వస్తుంది అని. ఈ మధ్య కాలంలో కొంతమంది పండితులు చెప్తున్నారు, లేదు ఆ రోజు మనం కొనుక్కోవడం కాదు, కొని మనకు స్తోమత ఉన్నంత వేరే ఇంకెవరికైనా దానం ఇస్తే మంచిది అని చెప్పి.
హ్మ్.
అసలు నిజంగా ఏంటమ్మా, ఏం చేయాలి ఆ రోజు?
అక్షయ తృతీయ అంటే అంటే అక్షయం అంటే వృద్ధి చెందుతూ ఉండడం అని అర్థం. అక్షయం అంటే సృష్టించబడుతూ ఉంటుంది అని. ఆ రోజుకున్న స్పెషాలిటీ ఏంటంటే ఆ రోజు ఏదైనా కొన్నప్పుడు అది వృద్ధి చెందుతుంది, మళ్ళీ ఎవ్రీ ఇయర్ మనం కొంటూ ఉంటాము అన్న ఉద్దేశంలోకి ప్రజలు వచ్చారన్నమాట.
ఓకే.
నిజానికి అక్షయ తృతీయ అనేది లక్ష్మీదేవికి సంబంధించింది. మనం బంగారాన్ని లక్ష్మీగా భావిస్తాం కాబట్టి ఆ రోజు బంగారం కొనడం ద్వారా మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటాం బంగారాన్ని, బంగారం వృద్ధి అవుతుంది అన్న
ఆలోచన.
ఆలోచనలతో ఎక్కువగా బంగారం కొనడం అనేది జరుగుతుంది.
ఓకే.
బంగారం కొని దానం ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మనకి ఏదైనా దోషాలున్నా కూడా అది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బంగారం దానం చేయడం ద్వారా బ్రాహ్మణులకి వీళ్ళ కర్మలు పోతాయి. అదే ఇంట్లో ఆడబిడ్డకు దానం చేయడం ద్వారా తను సంతోషపడి తన కుటుంబం, తన తల్లి కానీ తన అన్న కావచ్చు, తన తమ్ముడు కావచ్చు, సుభిక్షంగా ఉండాలని కోరుతుంది అన్నమాట. అంటే ఇంట్లో పుట్టిన ఆడపిల్ల ఎవరంటే లక్ష్మీదేవితో సమానం.
పుట్టింటి వాళ్ళు.
తన పుట్టింటి వాళ్ళు బాగుండాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకునేది ఇంట్లో ఆడబిడ్డే కాబట్టి చాలామంది ఆ రోజు బంగారం కొని ఇంట్లో పుట్టిన ఆడపిల్లల్ని పిలిచి వాళ్ళకి బట్టలు పెట్టి బంగారం సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది కొన్ని చోట్ల.
అవునవును. ఓకే.
ఆ రోజు ఏది కొన్నా కూడా వృద్ధి అవుతుందని శాస్త్రవచనం.
ఓకే.
ఆ రోజు శుభమైంది, కొనుక్కోవచ్చు, కొనొచ్చు.
అంటే కొనొచ్చు అంట.
కొని దానం ఇవ్వడం ద్వారా కూడా ఇంకా అధికమైన శుభ ఫలితాలు ఉంటాయి.
ఓకే.
అది ఇంట్లో ఆడబిడ్డకి ఇవ్వడం ద్వారా చాలా మంచి పరిణామాలు ఉంటాయి.
ఓకే. ఇంకా అంటే బంగారము దానం చేయాలన్నా చేయలేని వాళ్ళు, కొనలేని స్తోమత ఉండే వాళ్ళు ఉంటారు. అప్పుడు
అప్పుడు పసుపు కొని దానం చేయొచ్చు. ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకొని స్తోమత లేని వాళ్ళు ఆడపిల్లల్ని పిలిచి, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేదనుకుందాం, ఎవరో సంబంధం లేని వ్యక్తుల్ని పిలిచి వాళ్ళకు బట్టలు పెట్టి పసుపు కొమ్ములు సమర్పించినా కూడా బంగారం దానం ఇవ్వడంతో సమానం అవుతుంది.
ఓకే. ఆహా! అంటే ఎన్ని ఇవ్వచ్చమ్మా పసుపు కొమ్ములు అంటే? లెక్క ఏమైనా లెక్క ఏమైనా చూసుకో అవసరం లేదు.
ఎన్నైనా ఇవ్వచ్చు, లెక్కేముండదు.
ఓకే. అంటే ముందుగా ఆడపడుచుకు ఇంపార్టెన్స్, లేని పక్షంలో బయట వాళ్ళని పిలిచి ఇచ్చుకోవచ్చు.
ఆడవాళ్ళ శరీరంలో అమ్మవారి నివాసం ఉంటుందన్నమాట. స్త్రీలు ఎక్కువగా సంప సంతోషపడేది ఏంటి?
ఉమ్.
స్త్రీని తృప్ తృప్తిపరిచే విషయం పసుపు కొమ్ములు, పసుపు పసుపు కుంకుమలు, గాజులు, చీర, వీటితో ఆడవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు.
పూలు, పసుపు, గాజులు. అవును. ఉమ్.
కాబట్టి ఆడపిల్లని పిలిచి ఆ రోజు ఇవ్వడం ద్వారా ఆమె మనసు సంతోషిస్తే ఆ లక్ష్మీదేవి సంతోషిస్తుంది అన్న అని భావించి ఆ రోజు సమర్పించడం జరుగుతుంది.
చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా. నమస్కారం.